రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి ఇరవై మూడో తారీఖు ఫ్రెండ్స్, గురువారం. టైం అయితే పదిహేను ఫ్రెండ్స్ ఎగ్జాక్ట్గా. నేనైతే ఈరోజు ఐదు గంటలకు లేచి రెడీ అయ్యి ఐదున్నర బయటకు వచ్చా. విజయవాడలోకి ఆరు ఆరు పావు కల్లా వచ్చాను ఫ్రెండ్స్. మనకైతే స్టాండ్లోంచి బుకింగ్లు అయితే ఏం పడలేదు. మామూలుగా ఓలా, ఊబర్, rapido మూడింట్లో తోలాను ఫ్రెండ్స్. మనం అయితే ప్రజెంట్ హాఫ్ టార్గెట్కి దగ్గరగా ఉన్నాం. అంటే హాఫ్ టార్గెట్ అంటే వెయ్యి రూపాయల దగ్గరగా ఉన్నాం ఫ్రెండ్స్. టైం అయితే పది అవుతుంది. పర్లా బుకింగ్లు బాగానే పడ్డాయి. బయట కిరాయిలు అయితే ఒక వంద రూపాయల కిరాయి వేసాను ఫ్రెండ్స్, అంతే. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. నిన్నైతే రాలేదు ఫ్రెండ్స్, పని ఉండటం వల్ల నిన్న రాలేదు. బుకింగ్స్ ఒక్కటి కూడా వేయలేదు, అసలు ఏమీ వేయలేదు కూడా బుకింగ్లు. చూపిస్తా మీకు డీటెయిల్స్. ఈరోజు దేవుడి దయ వల్ల అందరికీ లైన్ మంచిగా ఉండాలని, అలాగే అందరి టార్గెట్లు అవ్వాలని, అలాగే నా టార్గెట్లు కూడా అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకున్నాను ఫ్రెండ్స్. ఎండ అయితే ఫుల్గా ఉంటుంది మనకి. ఇంకా రేపు రెండు రోజుల్లో ఇంకా రోహిణి కార్తీ కూడా వస్తుంది మనకి. ఇంకా ఎండలో గట్టిగా వేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడే ఉడికిపోతుంది టైం పదింటికి, అసలు ఉండలేకపోతున్నా, సెగ ఎచ్చగా వస్తుంది ఇప్పుడే పదింటికే. ఇంకా ఒక గంట ఉండి నేను పదకొండు పదకొండున్నర కల్లా అయితే ఇంటికైతే వెళ్ళిపోతా ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ వస్తా. ఫోన్ కూడా హీట్ ఎక్కిపోతుంది ఎండకి, మనం తట్టుకోలేము, ఈ ఫోన్ కూడా తట్టుకోలేకపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్, టైం అయితే పది రెండు నిమిషాలు అయితే అయింది. మనం ఊబర్లో రెండు బుకింగ్లు వేసాం అనమాట. రెండు బుకింగ్లకి రెండు వందల ఐదు రూపాయలు. అలాగే ర్యాపిడోలో ఒక మూడో నాలుగో వేసినట్టున్నా, నాలుగు వందలు అయితే అయింది మనకి. ఇందులో మూడు బుకింగ్లు వేసాం ఫ్రెండ్స్. మూడు బుకింగ్లకి నాలుగు వందలు అయితే వచ్చింది. ఓలాలో ఇంకా ఒకే ఒక బుకింగ్ వేసాం. ఒక బుకింగు అది పెద్ద బుకింగ్ అనమాట, కొంచెం రెండు వందల అరవై మూడు రూపాయల బుకింగ్ చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు వందల అరవై మూడు రూపాయలు. ఇదిగోండి, నిన్న ఇరవై రెండో తారీఖు కదా, మొన్న ఇరవై మూడో తారీఖు అసలు లేదు చూడండి తోలింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇరవై మూడో తారీఖు లేదు, ఓన్లీ ఇరవై నాలుగో తారీఖు ఈ రోజున మనం వేస్తున్నాం అనమాట. అంటే ఇరవై మూడో తారీఖు ఇన్సెంటివ్ ఏమీ లేదని చెప్తుంది. ఇంకా ఈరోజు ఇరవై నాలుగో తారీఖు స్టార్ట్ అవుతుంది అనమాట. బుకింగ్లు అయితే మొన్న ఏమీ వేయలేదు చూడండి. ఇరవై ఒకటో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ఇరవై రెండో తారీఖు, నిన్న నిన్న ఇరవై రెండో తారీఖు కదా, సారీ నిన్న ఇరవై రెండో తారీఖు ఏమీ ఇలా, ఇవాళ ఇరవై మూడు కదా. ఓకే ఓకే ఇరవై మూడో తారీఖు మనం ఒక బుకింగ్ చేస్తాం అనమాట. ఇరవై ఒకటో తారీఖు వేసినవి ఉన్నాయి ఇంకా బుకింగ్ చూడండి. అలాగే ఊబర్ కూడా చూపిస్తాం మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇరవై రెండో తారీఖు జీరో బుధవారం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. టైం అయితే పది నలభై అయితే అయింది ఫ్రెండ్స్. నేనైతే మధ్యాహ్నం రెండు గంటల దాకా ఒకటిన్నర అంతేలే ఒకటిన్నర దాకా తిరిగి ఇంటికైతే వెళ్ళిపోయా భోజనానికి. ఇంకా ఖాళీగా మనకు అప్పటికే హాఫ్ టార్గెట్ పైన అయిపోయింది. తర్వాత సాయంత్రం ఐదింటికి లేసా కానీ బుకింగ్ పడేదాకా వెయిట్ చేసి ఏడు గంటలకైతే మనకు పైపుల రోడ్డు పడింది బుకింగ్ ర్యాపిడో. నూట ముప్పై మూడు రూపాయలు అయితే బిల్లు వచ్చింది. ఆ తర్వాత మామూలు కిరాయి ఖాతా కిరాయిలు ఫోన్ చేస్తే నేను ఎక్కడికి వెళ్ళానంటే ఉయ్యూరు వెళ్ళాను ఫ్రెండ్స్. ఫోర్ హండ్రెడ్కి మామూలు కిరాయి ఫోర్ హండ్రెడ్కి వెళ్ళాను అనమాట. ఉయ్యూరులో అరగంట, కంకిపాడులో అరగంట, పెనమలూరు అరగంట అలా కూర్చొని కూర్చొని వచ్చా. బుకింగ్ చాలా డల్లుగా ఉన్నాయి ఈరోజు సాయంత్రం, ఒక్క బుకింగ్ కూడా పడలేదు. ఖాళీగా ఇంక ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. టైం అయితే ఈ టైం అయింది. ఇంటికి దగ్గరలో ఉన్నా, ఇంటికి రాలే ఇంకా, ఇంటి దగ్గరలో ఉన్నా. చూడండి మనకి ఊబర్లో రెండు బుకింగ్లు వేసా. డెబ్బై ఒక్క రూపాయి బుకింగ్ ఒకటి వన్ పాయింట్ సిక్స్, ఇంకోటి ఏమో one thirty four seven kilometre one thirty four, ఈ రెండే వేసా అనమాట ఊబర్లో. ర్యాపిడోలో అయితే ఒక సారీ ర్యాపిడో ర్యాపిడోలో ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే తోలాం. ఎన్ని బుకింగ్లు అంటే నాలుగు బుకింగ్లు, నాలుగు బుకింగ్లు ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే అయింది. ఓలాలో వచ్చి ఓలాలో కూడా ఐదు బుకింగ్లు తోలే అనమాట. ఇదిగోండి ఐదు డీటెయిల్స్ చూపిస్తా ఓలాలో. ఇదిగోండి ఫ్రెండ్స్, నూట ముప్పై ఒకటి, నూట ఒకటి ఒకటి, నూట తొంభై ఏడు ఒకటి, నూట తొంభై ఎనిమిది, రెండు వందల అరవై మూడు. ఇవి మనం ఓలాలో తోలిని. టోటల్ వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు పొద్దున స్టార్టింగ్ వంద రూపాయలు బోనీ కిరాయి, మామూలు కిరాయి. తర్వాత ఇందాక నాలుగు వందలు ఉయ్యూరుకి వెళ్ళింది మామూలు కిరాయి ఒకటి, ప్లస్ ఊబర్లో వచ్చి రెండు వందల ఐదు రూపాయలు, రెండు వందల ఐదు రూపాయలు ప్లస్ ర్యాపిడోలో వచ్చి ఐదు ముప్పై నాలుగు, ఐదు ముప్పై నాలుగు ప్లస్ ఓలాలో వచ్చి one thirty, one nought one, one thirty plus one zero one plus One ninety seven one ninety eight one ninety seven plus one ninety eight plus two sixty three two sixty three. ఇది ఫ్రెండ్స్ మొత్తం మన అయిన ఎర్నింగ్స్ ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది అయితే అయింది. ఇందులోంచి మనకు మెయింటెనెన్స్ ఉంటుంది కదా, మైనస్ ఫోర్ హండ్రెడ్ గ్యాస్కి అయితే అయింది ఫ్రెండ్స్. మనం ఉయ్యూరు నుంచి ఖాళీగా వచ్చి అటు నుంచి ఏం పడలేదు. సాయంత్రం కూడా అటు ఇటు తిరిగాం కానీ కిరాయిలు బుకింగ్లు డల్లుగా ఉన్నాయి. పొద్దులు పగలు బాగుంది, సాయంత్రం డల్లుగా ఉంది. అందువల్ల గ్యాస్ కొంచెం నాలుగు వందలు అయింది. నాలుగు వందలు మైనస్ గ్యాస్కి మూడు వందల యాభై రూపాయలు అద్దెకి, మైనస్ మూడిట్లో ప్లాట్ఫామ్ ఛార్జీ అరవై ఐదు రూపాయలు. ఇది ఫ్రెండ్స్ పోతే మనకి పదమూడు వందల పదమూడు రూపాయలు అయితే మిగిలింది. మొత్తం ఎన్ని అవర్స్ లాగిన్ అవర్స్ అంటే పొద్దున మనం ఆరింటికి రెడీ అయ్యి ఏడు గంటలకల్లా వచ్చాం బయటికి. ఏడు గంటలకు కాదు, ఆరింటికే బయటకు వచ్చాం. బెంజ్ సర్కిల్ దగ్గరికి ఆరున్నర కల్లా వచ్చాం అనమాట. అంటే ఆరు వేసుకోండి. మళ్ళీ మధ్యాహ్నం రెండింటికి ఇంటికి వెళ్ళిపోయా. మళ్ళీ ఐదింటికి బయటకు వస్తే ఏడింటికి కిరాయి పడింది మనకి. అంటే దగ్గర దగ్గర ఈ యొక్క ఆరింటి కాంచి ఆరింటి దాకా పన్నెండు గంటలు, పన్నెండు గంటలు ప్లస్ ఈ యొక్క ఆరు టు నాలుగు, పన్నెండు ఒక నాలుగు పదహారు గంటలు, పదహారు గంటలు ఒక నాలుగు గంటలు తీసేయండి, పన్నెండు గంటలు అయితే కష్టపడ్డాం అనమాట మనం. అంటే ఓవరాల్గా పన్నెండు గంటలు కష్టపడితే మనకు పదమూడు వందల పదమూడు రూపాయలు అయితే మిగిలింది ఫ్రెండ్స్. పగల బాగుంది, పగల పదిహేను వందల దాకా అయిపోయింది నాకు మధ్యాహ్నం కల్లా. సాయంత్రం నుంచి డల్గా ఉంది. బుకింగ్లో ర్యాపిడో బుకింగ్ ఒకటి, ఆ మామూలు కిరాయి తప్ప ఇంకేం వేయలేదు నేను. పది దాటిన తర్వాత ఒక బుకింగ్ అని వేద్దాం అనుకున్నా కానీ ఒక్కడు కూడా పడలేదన్నమాట అసలుకి. ఇప్పుడు దాకా ఆన్లో ఉంచి ఇంక ఇప్పుడే ఆపేసా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతో రేపు మీ ముందుకు వస్తా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఎర్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. Thanks for watching. Good night all.